సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ పట్టణంలోని క్రిస్మస్ పండుగ సందర్భంగా చర్చీలను సందర్శించిన మంత్రి, రాష్ట్ర నీటిపారుదల మరియు పౌర సరఫరాల మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి లింగగిరి రోడ్లో ఉన్నటువంటి చర్చిని తిలక్ నగర్ సిఎస్ఐ చర్చిలో క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి పాల్గొని కేక్ కట్ చేసి మాట్లాడుతూ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. మంత్రి నియోజకవర్గంలో చర్చీలను ఏం కావాలన్నా మేము సహకరిస్తామని చెప్పారు. ఎస్సీలు క్రిస్టియన్లుగా మతం మార్చుకుంటే ఎస్సీ సర్టిఫికేట్ కోల్పోతారని అనే దానిపై పూర్తి వ్యతిరేకంగా మేము ఉన్నామని, క్రిస్మస్ శుభ సందర్భంగా క్రిస్టియన్ సోదరులందరికీ మంచి జరగాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నానని తెలియజేశారు.
సార్ కేక్ పెడుతున్నారు. అన్న జరగండి అన్న, ఎదురుగా వస్తారు.
Church of South India Diocese of Dornakal చాలా ఫేమస్ డయోసిస్ ఇది. మరి ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ క్రిస్మస్ రోజున మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేయడానికి మరి మీ ఉత్తమనగా మీ దగ్గర రావడం జరిగింది. చర్చ్ చాలా బాగా కట్టుకున్నారు, really beautiful, nice decoration. మరి మీ చర్చిలో ఒక లీడరు కోలపూడి యోహాన్ నాకు మిత్ మిక్కిలి మిత్రుడు. అదేవిధంగా దగ్గుబాటి బాబురావు కూడా నాకు మిత్రుడు. ఓకే, దయాకర్ కూడా నాకు మంచి మిత్రుడు. మరి డేవిడ్ కూడా నాకు మంచి మిత్రుడు. ఓకే, తప్పనిసరిగా చర్చ్ విషయంలో కానీ ఇతర విషయాల్లో కానీ, అంటే ఇక్కడికి వచ్చే క్రైస్తవ కమ్యూనిటీకి అవసరం ఉన్న విషయాల్లో మీ ఉత్తమంగా నేను మీ వెంబడి ఉంటానని చెప్పి ఈ క్రిస్మస్ సందర్భంగా మనవి చేస్తూ, ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎస్సీలు క్రైస్తవ మతం పుచ్చుకుంటే ఎస్సీ సర్టిఫికేట్ రాకుండా కొన్ని నిబంధనలు ఉన్నాయి. దానికి నేను వ్యతిరేకం. నేను ఎమ్మెల్యేగా, ఎంపీగా అసెంబ్లీలో, పార్లమెంట్లో మీ పక్షాన పోరాడినా. అది ముందు ముందు కూడా మేము టేకప్ చేస్తాం. ఓకే, మరి మీకు ఎవరికి ఏం అవసరాలు ఉన్నా రేషన్ కార్డు కానీ, ఇల్లు కానీ, మరొకటి కానీ, లేకపోతే చర్చికి అప్రోచ్ కానీ తప్పనిసరిగా మీ వెంబడి చేస్తామని చెప్పి ఈ క్రిస్మస్ సందర్భంగా మనవి చేస్తూ, మీతో ఈ క్రిస్మస్ మిమ్మల్ని గ్రీట్ చేయడానికి, నా వ్యక్తిగతంగా నా శుభాకాంక్షలు తెలియజేయడానికి నేను మీ చర్చికి వచ్చాను. మీ అందరికీ ధన్యవాదాలు. Merry Christmas, happy new year.